Bell T V news కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం బి అన్నారం జెడ్పీ హైస్కూల్లో KVR foundation ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు కాతోజు వినోద్ కుమార్ పరీక్ష ప్యాడ్స్, జామెట్రీ బాక్స్ పంపిణీ చేశారు. పేద విద్యార్థుల విద్యకు సహాయంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు KVR foundation కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో head master Gopaiah Naik, Ratnakar Reddy, P Saidaiah, Mangta Srinivas, Usman, Venkateswarlu, Saidireddy, Mohan Babu, Anil Kumar, Pushpalatha madam, Lingampalli Chiranjeevi, Singam Satyanarayana, Venu, Mahesh, Kiran, Umareddy, Vamsi, Venkateswarlu తదితరులు ఉన్నారు.
ఓకే, చప్పట్లు. యాదమ్మా, ఉస్మాన్ సార్ మీరు ఒకటి రత్నాకర్ రెడ్డి సారు, జల్లా వెంకటేశ్వర్లు, తర్వాత మన పాఠశాల హిందీ ఉపాధ్యాయులు టైగర్ సైదయ్య సారు, తర్వాత సత్యనారాయణ సారు, అంజిరెడ్డి గారు. ఇక చెప్తే నిజంగా ఈ పాఠశాలకు అనేక మంది వెనక నుంచి ముందు నుంచి మరి దాతలు ఉన్నారు. యాదమ్మా, అవును ఇచ్చేసిన మిగతా ఏంటమ్మా టైగర్ సైదయ్య సారు చప్పట్లు. రేయ్
మహేష్ ఉన్నాడా? నెక్స్ట్ లేని వాళ్ళకి లేపిద్దాంలే కానీ
తర్వాత నువ్వు అటు పట్టురా తిక్కలోడా.
ఇంకా వాడు కాకతీయ సెకండ్ క్లాస్ రాలే. మన ఈ సెల్ఫ్ గవర్నమెంట్ డే రోజు వినోద్ గారు వారి మిత్ర బృందం అంతా వచ్చి మన పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా సన్మానిస్తామన్నారు. Thank you sir. ఎందుకంటే మరి మీలాంటి యువకులు ఒక ఎనర్జెటిక్ యాటిట్యూడ్ తోటి సమాజాన్ని కానీ విలేజ్ని కానీ పాఠశాలను కానీ బాగు చేయాలి, అభివృద్ధి కోరుకోవాలంటే మీకు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలన్నా మేము, ఎందుకంటే ఈ సమాజాన్ని చదివి విలేజెస్కు మీరు మేము కలిస్తేనే పాఠశాల. మరి ఈరోజు మరి మీరు మా పాఠశాల ఉపాధ్యాయులు సన్మానిస్తున్నారు, దాన్ని కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
చదివిన సబ్జెక్టు ఆ పాఠ్యాంశంలోని కీలకమైన విషయాల్ని మనం రివిజన్ పోయినప్పుడు మనకు సబ్జెక్టు ఇప్పుడున్న సిలబస్ ప్లస్ ప్రీవియస్ పేపర్లు తిరిగేస్తే ఇందులో కవర్ కానీ ఏమన్నా ఉంటే అందులో కవర్ అవుతాయి. రెండోది, మూడోది ఈ ఎగ్జామ్స్ వస్తున్నాయి. ఈ యాంగిల్ ఒకటి, రెండు, మూడోది ఏంటంటే ఆ మీరు చదువుకునే ప్రదేశం కూడా మీ చదువుకి మీ వాతావరణం.
మరి మొన్ననే వచ్చినప్పుడు అంటే ట్వంటీ సిక్స్ జనవరి రోజు వచ్చి సింపుల్ వేలో విద్యార్థులకు ఏ విధంగా అంటే మనం టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత టెన్త్ క్లాస్ వరకు చదవడం వేరు, టెన్త్ క్లాస్ వరకు చదవడంలోనే కానీ మ్యాథ్స్ కానీ మన పాఠశాల విద్యార్థులకు ప్యాడ్లు, తర్వాత కొన్ని జామెట్రీ బాక్సులు ఇవన్నీ ఇస్తా అన్నారు.
ఓన్లీ టెన్త్ వాళ్ళు, నైన్త్ టెన్త్ వాళ్ళు చేయలేండి, టెన్త్ వాళ్ళు చేయలేపండి, టెన్త్ వాళ్ళు మాత్రమే చేయలేపండి వాళ్ళకి పేపర్.
మరి వారికి వారికి మా పాఠశాల తరఫున వారి దాతృత్వ హృదయానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి వారు వారి సిబ్బంది మరి ఈ ఈ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ బడిలో చదువుతున్న పిల్లలు అందరికీ కూడా మరి సలహాలు సూచనలు ఇవ్వాల్సిన విజ్ఞప్తి చేస్తూ.
ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మేము కూడా మీలాగానే జెడ్పిఎస్ఎస్లో చదువుకున్న పిల్లలం. మీ పదిహేను మంది వినేదు వినోద్ గారు కూడా ఫస్ట్ క్లాస్ ఇక్కడ చదివి అన్నారం గ్రామంలో నేను ఒకటి చేయాలి, ఒక మార్గదర్శక నా ఊరికి ఏదో ఒక న్యాయం చేయాలన్న ఒక ఆలోచనతోని మరి గత కొంతకాలం నుంచి కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది. అందులో భాగంగా చదువుకున్న మట్టిలో ఈ సరస్వతి దేవికి ఏమన్నా చేయాలి అంటే ఇది చాలా చిన్నది. ఏంటంటే తను ఒకటో క్లాస్ ఇక్కడ చదివిన రుణం ఏంటంటే నేను ఈరోజు అన్నారం క్యాంపు నుంచి ఒక ఉన్నతమైన ఇన్స్టిట్యూట్ పెట్టుకున్న కేవీఆర్ ఇన్స్టిట్యూట్ అని పెట్టుకున్న ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసిన నాతో పాటు నా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రూట్ల ఉన్న ఈ పదిహేను మంది పిల్లలు ఎవరైతే టెన్త్ క్లాస్ ఉన్నారో వాళ్ళకి చేదోడు వాదోడుగా, అంటే ఏదో గొప్ప కాదు నాన్న, మీరందరూ కూడా వినోద్లాగా ఎదగాలి, అమ్మ మీరందరూ కూడా ఒక వినోద్ సార్లాగా ఎదగాలి. ఎదగాలంటే ఎస్ ఈ స్కూల్కు సంబంధించిన దాంట్లో నేను చదువుకున్న దాంట్లో ఏదైతే ఉందో మీరు రాసే ప్రతి అక్షరం పెన్ను సరస్వతిదేవి, మీరు ప్రతి దాంట్లో కూడా సరస్వతిదేవి నేను ఉండాలనే ఒక ఆలోచనతోని ఈ మన వినోద్ గారు రావడం అనేది రియల్గా చాలా గొప్ప ఆలోచన. ఇక పోతే జెడ్పిఎస్ఎస్లో చదువుకున్న పిల్లలంటే మామూలు నాలెడ్జ్ ఉండదు. ఇక మీరందరూ కూడా మీ ఉపాధ్యాయులు అందరూ కూడా ఛాలెంజ్గా చెప్తున్నా, టాప్ ఫైవ్లో ఎవరు వస్తారో మా ఇన్స్టిట్యూట్ నుంచి టాప్ ఫైవ్ అంటే మీ గ్రామం నుంచి కాదు, మండలంలో టాప్ ఫైవ్లో ఎవరు వస్తారో బ్రహ్మాండమైన బహుమతులు ఇస్తాం మేము మా కేవీఆర్ ఇన్స్టిట్యూట్ నుంచి. అంటే మినిమం మరి మీరే ఆలోచన చేసుకోండి. ఇక అంటే పెద్దలు చెప్పారు మేడం, చెప్పారు మేడం అంటే మనది ఏంటంటే English to Telugu, Telugu to English పోరాటం మంది.
ఎవరు ఈ పాఠశాలలో ఈ పాఠశాలలోనే ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ చేసి నిరంతరం ఈ పాఠ ఈ ఊరివాడు కాకపోయి ఉన్నట్లయితే ఏదో చెక్క కొట్టి ఆ చైర్లని మంచిగా చేసి ఉపాధ్యాయులు, ఇంకా కొంతమంది ఉపాధ్యాయులు అంటే వాళ్ళు రెండు మూడు అయితే ఉస్మాన్ సార్ పాపం ఆ చెక్క కొట్టే క్రమంలో తన ఏళ్ళును కూడా నరుక్కోవడం జరిగింది. అదే క్రమంలో.